ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
అమెరికా ప్రభుత్వం మరోసారి పాక్షికంగా మూతపడింది. 2026 బడ్జెట్ ఆమోదానికి విధించిన గడువు ముగియడంతో ఫెడరల్ ప్రభుత్వంలో మూడొంతుల విభాగాలు ప్రభావితమయ్యాయి. విద్య, ఆరోగ్యం, గృహ నిర్మాణం, రక్షణ సంబంధిత ఏజెన్సీలు ఈ జాబితాలో ఉన్నాయి. ఒకవేళ వచ్చే సోమవారం బడ్జెట్ ఆమోదానికి సెనెట్ చర్యలు తీసుకుంటే రోజుల వ్యవధిలోనే ప్రభుత్వ విభాగాలకు నిధుల కేటాయింపు పునరుద్ధరణ జరుగుతుంది. ప్రజాసేవలు, కాంట్రాక్టర్లు, ఫెడరల్ ఉద్యోగుల జీతాలకు సంబంధించి అంతరాయాలు పరిష్కారమవుతాయి. ఒకవేళ అది జరగకపోతే లక్షల మంది ఉద్యోగులు వేతనం లేని సెలవుల్లోనే వెళ్లనున్నారు. లేదా చట్టసభ సభ్యులు చర్యలు తీసుకునే వరకు జీతాలు లేకుండానే పనిచేయాల్సి ఉంటుంది. సెప్టెంబర్ వరకు చాలా ఫెడరల్ ఏజెన్సీలకు జీతాలు ఇచ్చేందుకు 5 పెండింగ్ బిల్లులకు మార్గం సుగమం చేసే చట్టాన్ని శుక్రవారం సెనెట్ ఆమోదించింది. ఇమిగ్రేషన్ అమలు విధానాలపై చర్చలు కొనసాగుతున్న వేళ డిపార్ట్మెంట్ ఆఫ్ హోంల్యాండ్కు 2 వారాల స్టాప్ గ్యాప్ను ఆమోదించింది. సోమవారం ఎగువ సభలో సమావేశం తిరిగి ప్రారంభం కానుండటంతో త్వరగా చర్యలు తీసుకోవాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ డెమోక్రాట్లను కోరారు. ట్రంప్ హయాంలో కొన్ని నెలల క్రితం అమెరికా చరిత్రలోనే సుదీర్ఘమైన షట్డౌన్ తలెత్తింది. లక్షల మంది ఉద్యోగులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు.